మన ఇళ్లల్లో, మన కుటుంబాలలో చాలామంది చాలా విషయాల్లో బాధపడుతున్నారు. కొంతమంది శరీరంలో హాస్పిటల్ పాలై చాలామంది చాలా భయంకరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మీ కుటుంబాలలో కూడా అప్పుల బాధల్లో కానీ, కుటుంబ సమస్యల్లో కానీ చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇది ఈ భూమి మీద పుట్టుతున్న ప్రతి మనిషికి కూడా ఈ శిక్ష, ఈ కష్టం, ఈ ఇబ్బంది అనేటువంటిది దేవుడు మనిషిని పరలోకానికి నడిపించుకోవడానికి దేవుడు ఇచ్చాడు. ఏమ్మా, ఇది అందరూ కూడా గమనించండి. ఇక్కడ హెబ్రీలకు రాసిన పత్రికలో దేవుడు ఏం చెప్తున్నాడేనండి, చాలామంది అబద్ధ బోధలు చెప్తున్నారు. ఈ అబద్ధ బోధల నుంచి మీరు బయటపడాలని మాట చెప్తున్నాను. ఏమ్మా, మీరు శిక్షింపబడితే మంచివారో, శిక్షను తృణీకరిస్తే మంచివారో, మీరు శిక్షను అనుభవిస్తే ధన్యులో, శిక్షను తృణీకరిస్తే మీరు ఏం పొందుతారు అనేది ఇక్కడ మీకు రాయబడి ఉంది.